Audio Jungle.
నాలుగేళ్ల మూడు నెలలు కులమని చూడలేదు, మతమని చూడలేదు, ప్రాంతమని చూడలేదు. ఏ ప్రాంతం వారైనా తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న బిడ్డలందరూ మన బిడ్డలే, తెలంగాణ బిడ్డలే అనే స్ఫూర్తితో అందరినీ కలగలిపి కడుపులో పెట్టుకొని కంటికి రెప్పలాగా కాపాడుకున్నాం. ఎన్నికలు రాగానే కొంతమంది కొత్త కొత్త వాదనలు తీసుకొని వస్తా ఉన్నారు. ఒక ఆయన కులం అంటున్నాడు, మరొక ఆయన మతం అంటున్నాడు, ఇంకొక ఆయన ప్రాంతం అని చెప్పి ఓట్లు అడుగుతూ ఉన్నారు. మీరు ఆలోచించండి అని చెప్పి కోరుతున్నాం. కులము, మతము, ప్రాంతము అనే విభేదం లేకుండా మనందరం హైదరాబాదీలుగా కలిసిమెలిసి హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్కులు అందరం కలిసిమెలిసి ఉంటున్న ఈ వాతావరణంలో ఈరోజు కొన్ని పార్టీలు కులం పేరు మీద, మతం పేరు మీద చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తే దాన్ని ఆమోదిద్దామా? దయచేసి ఆలోచించండి. కేసీఆర్ గారిని ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము లేక ఈరోజు నాలుగు పార్టీలు ఒకటైతా ఉన్నాయి. కాంగ్రెసు, తెలుగుదేశం, సిపిఐ, కోదండరాం పార్టీలు, నాలుగు పార్టీలు ఒకటైతా ఉన్నాయి. పెద్దలు ఎప్పుడు ఐదు పార్టీలా? ఐదోడు ఎవడున్నాడా? నాకు తెలియదు, ప్రజలకు తెలియదు. ఇంకొకడు ఉన్నాడా? సరే, కానీ ఐదు పార్టీలు. అందుకే పెద్దలు ఎప్పుడో చెప్పిండ్రు, రజనీకాంత్ కూడా చెప్పిండు సినిమాలలో, సింహం ఎప్పుడు సింగిల్గానే వస్తుంది, గుంపులు గుంపులు ఏమొస్తాయి, గుంపులు గుంపులు ఏమొస్తాయి? నాకు వినబడతలేదు, నేను అనలేదు, నా మీద ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కేసు పెట్టలేరు. కాంగ్రెస్ వాళ్ళు కేసు పెట్టేది ఉంటే మీ మీద పెడతారు, నా మీద పెట్టరు. ఇక నేను చూసిన ఈరోజు ఇక్కడికి వచ్చేటప్పుడు ఆయన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటున్నారు, కేసీఆర్ను ఎట్టి పరిస్థితుల్లో దించుతారట, దించకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గడ్డం కూడా తీయడట. నాకు తెలియక అడుగుతా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గడ్డం తీయకపోతే ఇవనికేం బాధ అయింది? ఆయన మంగళాయన బాధపడాలి తప్ప మనమైతే బాధపడేది లేదు. అయినా నాకు తెలియక అడుగుతా, గడ్డం గీయని ప్రతి ఒక్కడు గబ్బర్ సింగ్ అయిపోతాడు. ఇక అరే నాకు కూడా తెలియదు, పెంచుకొని గడ్డాలు పెంచుకొని పెంచుకొని సన్నాసులలో కలిసిపోవాల్సిందే తప్ప ఏం అయ్యేది లేదు. మేము కూడా గతంలో పొత్తులు పెట్టుకున్నాం, కానీ పొత్తులు ఒక ప్రాతిపదిక మీద ఉండాలి, ఒక పద్ధతి కమాని ఉండాలి. అవతలోని దించడానికే పొత్తు, మేం ఖచ్చితంగా కుర్చీలో కూర్చున్న తందుకే పొత్తు. ఇదేం పొత్తులు రా నాయన, నాకు అర్థం కాదు. మీరు ఒక మాట ఆలోచన చేయాలి ఈరోజు. పెద్దలు అందుకే చెప్తారు, జోగి జోగి రాసుకుంటే ఏం రాలుతుంది?
వాళ్ళిద్దరు కూడా అంతే. ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు పోయిండట ఢిల్లీకి, రాహుల్ గాంధీకి ఒక శాల్వా కప్పిండట, ఒక వీణ ఇచ్చిండట, ఆయననేమో ఈయనకు ఒక ఫిడేలు ఇచ్చిండట. ఇక ఇద్దరు పదకొండు డిసెంబర్ తర్వాత కూర్చొని ఒక ఆయన వీణ వాయించుకోవాలి, ఒక ఆయన ఫిడేలు వాయించుకోవాలి అంతే. ఎందుకంటే నేను కూడా తిరుగుతున్నా, నేను కూడా ఒక నలభై నియోజకవర్గాలు తిరిగిన ఇప్పటికి నలభై నియోజకవర్గాల్లో పేద ప్రజలందరూ ఒక్కటే సంకల్పంతో ఉన్నారు. మా అక్క చెల్లెళ్ళేమో మేనమామ లెక్క నా బిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మినిచ్చిన కేసీఆర్ కావాలంటున్నారు. పెద్ద మనుషులు పెద్ద మనుషులు వితంతువులు వాళ్ళందరూ చెప్తున్నారు, మా పెద్ద కొడుకు లెక్క మాకు వెయ్యి రూపాయల పెన్షన్ ఇచ్చిన కేసీఆరే కావాలంటున్నారు. అగో ఎదురుగా కనబడుతున్నది ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు కనబడుతున్నాయా? అట్లాంటి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఆ ఎదురుగా మీకు చూసే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఒక లక్ష డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణంలో ఉన్నాయి. మరి మీరు ఆలోచించుకోవాలి. ఇప్పుడు టైం అయిపోతున్నది, ఎక్కువసేపు మాట్లాడితే వాళ్ళు కేసులు పెడతారు. మీరు ఆలోచించుకోవాలి. నేను ఇడికి రాంగరాంగ చూసిన నేను ఇడికి రాంగరాంగ చూసిన వాళ్ళు ఎంతకన్నా దిగజారుతారు కాంగ్రెస్ వాళ్ళు. మనమేమో ఏం చెప్తున్నాం, మంచినీళ్ళు ఇస్తాం, రోడ్లు బాగు చేస్తాం, ట్రాఫిక్ సమస్యను తగ్గిస్తాం, మెట్రో లైన్ని పొడిగించి ఎల్బీ నగర్ నుంచి హయాత్ నగర్, హయాత్ నగర్ నుంచి ఫలక్నుమా, ఫలక్నుమా నుంచి శంషాబాద్ దాకా తీసుకుపోతాం, ప్రజలకు ట్రాఫిక్ సమస్య తగ్గిస్తామని చెప్తున్నాం, పొల్యూషన్ తగ్గిస్తామని చెప్తున్నాం, చెరువులు బాగు చేస్తామని చెప్తున్నాం, రోడ్లు బాగు చేస్తామని చెప్తున్నాం, పరిశ్రమలు తీసుకొస్తాం, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్తా ఉన్నాం. వాళ్ళు ఏం చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, మీరు గట్టిగా అడిగితే ఆకాశంలో ఉండే చందమామని కూడా తీసుకొచ్చి ఇదే చౌరస్తాలో కట్టేయమంటే కట్టేస్తామని కూడా చెప్తారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.